హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఘన jeeva amrutham tayari మరియు దాని ఉపయోగాల గురించి చెప్తాను. సో ఘనజీవ అమృతాన్ని ముఖ్యంగా రెండు పద్ధతిలో తయారు చేస్తారు. అలాగే నేను కూడా మీకు రెండు పద్ధతుల గురించి చెప్తాను. కానీ ఈ వీడియోలో మొదటి పద్ధతి గురించి PART-1 వీడియోని అప్లోడ్ చేస్తాను. అలాగే రెండవ పద్ధతి కొరకు PART-2 వీడియోని అప్లోడ్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోలో మొదటి పద్ధతి గురించి పూర్తిగా వివరిస్తాను. కావున వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే PART-2 video కొరకు కామెంట్ చేయండి. సో ఘనజీవామృతం తయారు చేయడానికి కావలసిన పదార్థాలు. ఫస్ట్ మనము 100 కిలోల ఆవు పశువుల పేడ తీసుకోవాలి. అలాగే ఒక 5 లీటర్ ఆవు మూత్రం తీసుకోవాలి. దాని తర్వాత ఒక 2 కిలోల పప్పు శనగపిండి, అంటే శనగపిండి పిండి తీసుకోవాలి. అంటే పిండిలో పెసరపిండి కావచ్చు, లేదా మినుములు, తర్వాత కంది, ఇట్లా అంటే ద్విదళ సంబంధించిన ద్విదళ జాతికి సంబంధించిన పప్పు ధాన్యాల పిండి తీసుకోవాలి. అలాగే 2 కిలోల బెల్లం, నల్ల బెల్లం తీసుకుంటే బాగుంటుంది కాబట్టి 2 కిలోల నల్ల బెల్లం. అలాగే పావు కిలో పుట్టమట్టి కానీ, చెరువు దగ్గర ఉన్నటువంటి మట్టి కానీ, లేదంటే మనకు అంటే బీడు భీములు అని అంటాం, అంటే రసాయన కెమికల్స్ ఏము ఉపయోగించని మట్టి తీసుకోవాలి, పావు కిలో మట్టి. ఈ విధంగా ఇవి చెప్పినటువంటి 4-5 ఐటమ్స్ ఉన్నాయి. ఆవు పేడ, ఆవు మూత్రం, పప్పు దినుసుల పిండి, అదేవిధంగా బెల్లము, తర్వాత పుట్టమట్టి. ఇవి ఈ ఐటమ్స్ ఘనజీవామృతం తయారు చేయడానికి. సో ఘనజీవామృతం తయారు చేసే విధానం, ఫస్ట్ మనకు 100 కిలోల ఆవు పేడ తీసుకున్నాం. దాంట్లో మనము 10 లీటర్ ఆవు మూత్రంని కలుపుతున్నాం. ఈ పేడ, ఆవు పేడ, పశువుల పేడ పచ్చిగా ఉన్నాయి. ఆ తర్వాత 10 లీటరు, 5 నుంచి 10 లీటరు ఆవు మూత్రం కలిపాము. ఆ తర్వాత మనము నల్ల బెల్లం అన్నాం కదా ఆల్రెడీ, దీన్ని కలిపి లిక్విడ్గా తయారు చేసినాం. ఆ తర్వాత నల్ల బెల్లం ఈ ఆవు పేడ మీద కలిపేసినాం. ఓకే, అట్లా కలుపుకున్నాం. నల్ల బెల్లం ఉంది. ఓకే, ఆ తర్వాత బెల్లం తర్వాత మనము శనగపిండి అన్నం. శనగపిండి ఆల్రెడీ పిండి ఉంది. పిండిని మనం లిక్విడ్గా చేసుకున్నాం. అంటే మిక్స్ అవుతుంది, ప్రాపర్గా మిక్స్ అవుతుందని వాటర్లో కలిపాం. కలిపిన తర్వాత ఈ ఆవు పేడపై చల్లుతున్నాం. పప్పు దినుసుల పిండి కానీ, తర్వాత శనగపిండి కానీ, ఇవి 2 కిలోల పిండి కలిపినాం. ఆల్రెడీ వాటర్లో కలిపినాం. అట్లా వాటర్లో కలిపి వేసుకుంటే ప్రాపర్గా మిక్స్ అయిపోతుందని కలిపినాం. కొంత ఉన్నది పైనుంచి చల్లినాం మళ్ళీ ఇగో ప్రాపర్గా అట్లా శనగపిండి కలిపినాం. ఆ తర్వాత మనకు నెక్స్ట్ పుట్టమట్టి, ఇది పావు కిలో పుట్టమట్టి, ఇది కూడా పుట్టమట్టి ఈ పశువుల పేడపై చల్లుకున్నాం.
1 kg.
Okay, ప్రాపర్గా ఇవన్నీ ఫస్ట్ ఆవు పేడ తీసుకున్నాం. ఆ తర్వాత ఆవు మూత్రం 5 నుంచి 10 లీటర్ ఆవు మూత్రం కలిపినాం. ఆ తర్వాత నల్ల బెల్లం కలిపినాం. దాని తర్వాత మనకు శనగపిండి 2 కిలోల శనగపిండి కొద్దిగా పొడి చల్లినాం. ఆ తర్వాత మనం లిక్విడ్లో కూడా కలిపి చల్లినాం. దాని తర్వాత పుట్టమట్టి పావు కిలో పుట్టమట్టి ఆ విధంగా చల్లుకొని అన్నీ ప్రాపర్గా కలుపుకోవాలి. ఇట్లా చూస్తున్నాం, ఇవన్నీ కలుపుకొని పేడలో మనము ఇది చేస్తున్నాం, కలుపుతున్నాం, ప్రాపర్గా మిక్స్ చేసుకుంటున్నాం. అన్నీ కలిపేసినాం. కలిపి మిక్స్ చేయాలి ప్రాపర్గా. పచ్చిగా ఉంది ఆవు పేడ కాబట్టి దీనిని బాగా మిక్స్ చేసి కలుపుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని మనం చూడండి, ఇది నీడలోనే తయారు చేస్తున్నాం కాబట్టి ఇవి బాగా కలిపిన తర్వాత దీనినే పాలిథిన్ షీట్ ఉంది. ఈ షీట్ పైననే మనము దీనికి ఆరబెట్టుకుంటాం. ఆ విధంగా 6 నుంచి 7 రోజులు ఆరబెట్టిన తర్వాత దానిని చూర్ణం చేసి పంట పొలాల్లో వాడుకోవాలి.
ఆవు పేడని వాడాము. ఈ ఆవు పేడ అనేది ఎట్లా అంటే 1 గ్రాము పశువుల పేడల్లో దాదాపు 300 నుంచి 500 కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి అన్నమాట. మైక్రో ఆర్గానిజం ఉంటుంది. కాబట్టి మనము ఆవు పేడని వాడాము. అదేవిధంగా దాని తర్వాత ఆవు మూత్రం అనేది వాడాము. ఈ ఆవు మూత్రంలో దాదాపుగా మనము యాంటీ ఫంగల్గా పనిచేస్తాయన్నమాట. అనేక పోషకాలు ఉంటాయి దీంట్లో. దాదాపుగా 105 రకాల పోషకాలు ఉంటాయి.
ఈ ఆవు మూత్రంలో. కాబట్టి జనరల్గా మనము ఆర్గానిక్ విధంగా పనిచేసే, ఆర్గానిక్ విధంగా పంట సాగు చేసే వాళ్ళు డైరెక్ట్ ఆవు మూత్రం కూడా వాటర్లో కలుపుకొని స్ప్రే చేస్తాం. కాబట్టి ఆవు మూత్రంలో అనేక పోషకాలు ఉంటాయి, ముఖ్యంగా 105 రకాల పోషకాలు ఉంటాయి. కాబట్టి మనము ఆర్గానిక్ వేలో ఇది ఆవు మూత్రంని వాడాము. అదేవిధంగా దాని తర్వాత మనము నల్ల బెల్లం వాడాము. నల్ల బెల్లము లిక్విడ్ తయారు చేసుకొని వాడాము. ఇది ఎందుకంటే నల్ల బెల్లం వాడిన తర్వాత మనము ఫర్మెంటేషన్స్ అంటే మైక్రో ఆర్గానిజం అనేది సంఖ్యని రెట్టింపు చేస్తాయి నల్ల బెల్లం. కాబట్టి నల్ల బెల్లాన్ని వాడినాం. అదేవిధంగా శనగపిండి వాడినాం. శనగపిండి ఎందుకు అంటే ఇందులో ఆల్రెడీ మనము మైక్రో ఆర్గానిజం అనేది ఉంటాయి, కొన్ని బ్యాక్టీరియాలు ఉంటాయి, సూక్ష్మజీవులు ఉంటాయి, లైవ్ ఆర్గానిక్స్ అందులో ఉంటాయి. కాబట్టి వాటికి కావలసిన ఆహారం అందించాలి. ఆ ఆహారం అనేది ఇది ఈ రూపంలో మనము ప్రోటీన్ ఉన్నటువంటి పిండిని మనం ఉపయోగిస్తాం. కాబట్టి ఈ పిండిని ఉపయోగిస్తే దానిలో ఉన్నటువంటి మైక్రో ఆర్గానిజం అనేది ఇది ఫుడ్గా తీసుకుంటుంది. కాబట్టి మనము ఈ పిండిని అనేవి కలిపినాం. అలాగే మనము పుట్టమట్టిని కలిపాం. ఈ పుట్టమట్టిలో కూడా లివింగ్ మైక్రో ఆర్గానిజం ఉంటుంది. కాబట్టి అది డైరెక్ట్గా మనం అందులో వేసుకున్నట్లయితే ఇంతకుముందు బెల్లం ఇవన్నీ వాడినాం కదా, దాంతో ఫర్మెంటేషన్ అయ్యి మళ్ళీ ఇంకా రెట్టింపు సంఖ్యలో అవుతుంది. దానివల్ల మనము పుట్టమట్టిని వాడాలి. అది కూడా పుట్టమట్టి అనేది కెమికల్స్ లేకుండా, అందుకే చెరువుల గట్ల మీద కానీ లేదంటే మనకు బీడు భూమిలో ఉన్నటువంటి మట్టిని అట్లా మనం వాడినాం. కాబట్టి ఈ మట్టిని వాడినాం. సో అందులో లైవ్ మైక్రో ఆర్గానిజం, జీవించి ఉన్నటువంటి మైక్రో ఆర్గానిజం ఉంటుంది. కాబట్టి పంట పొలంలో ఉన్న మట్టిని తీసుకోవచ్చు, ఎందుకు తీసుకోవరాదు, ఎందుకంటే అందులో స్ప్రే చేసి చేసి మనం ఆల్రెడీ ఆ మైక్రో ఆర్గానిజం చనిపోయి ఉంటాయి కాబట్టి అది వాడకూడదు. కాబట్టి చెరువు మట్టి, ఇది పుట్ట మట్టి అన్నాను. సో ఇది ఇంతకుముందు చెప్పినటువంటి ముఖ్యమైన పాయింట్లు. జాగ్రత్తగా మీరు ఇప్పుడు నేను చెప్పిన వీడియోను ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు చూసి మీరు కూడా తయారు చేసుకొని పంట పొలంలో ఉపయోగించి మంచి దిగుబడిని సాధించగలరు. మీకు మంచి ఉపయోగపడుతుంది. కాబట్టి దీనిని మనము జనరల్గా మార్చ్ ఏప్రిల్ నెలలో తయారు చేసుకొని తర్వాత జూన్ జూలైలో వేసుకునే పంటకు వాడుకోవాలి, లేదంటే రబీ పంటకు కూడా వాడుకోవాలి. అట్లా తయారు చేసే విధానంలో చెప్పాను, నీడలోనే వాడాలని. కాబట్టి ఇవి చెప్పినటువంటి పాయింట్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని అలా చేసినట్లయితే మంచి దిగుబడి సాధించవచ్చు. ధన్యవాదాలు.